శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దండం పెట్టి చెప్తున్నాను బిడ్డ, నా సందేశాన్ని జార విడుచుకోకు. ఇది విన్న వెంటనే ఒక శుభవార్త నీ చెవున పడుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి ఈరోజు మనకి బాబాగారు ఎలాంటి సందేశం మన ముందుకు తీసుకువచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ బాధని ఎవరితో చెప్పుకోలేక ఎంతో సతమతమవుతున్నావని నాకు తెలుసు బిడ్డ. నేను వినేందుకు సిద్ధంగా ఉన్నాను. నీ కష్టాలు, నీ బాధలు, నీ సంతోషాలు ఏవైనా సరే నాతోనే కదా నువ్వు ముందుగా చెప్పుకునేది. మరి ఇతరులతో చెప్పుకోవడం వల్ల వాళ్ళ మనసు సంతోషపడుతుంది తప్ప నీ మనసును అర్థం చేసుకునేవారు ఒక్కరూ ఉండరు బిడ్డ. కాబట్టి నీకు ఎలాంటి బాధలు ఉన్నా సరే ముందుగా నాతో చెప్పు. నాతో చెప్పిన తర్వాతనే వాటికి చక్కని పరిష్కారం దొరుకుతుందని నువ్వు పూర్తిగా నమ్మమ్మా. అలా నమ్మినప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో ఆ సమస్య నుంచి నీకు ఉపశమనం లభిస్తుంది. నువ్వు ఇలా దుఃఖంతో మనసు నిండా నీ బాధలతో ఎంతో బాధపడుతూ ఎవ్వరికీ చెప్పుకోలేక ఏం చేయాలో అర్థం కాక దీనమైన స్థితిలో ఉన్నావని నాకు తెలుసు తల్లి. దాని గురించి నువ్వు అంటే ఆ సమస్య నుంచి నువ్వు అస్సలు బెంగపడాల్సిన అవసరమే లేదు. ప్రతి సమస్య సరే ఎలా వచ్చినా సరే వాటంతటవే మనకు వచ్చిన సమస్య మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది బిడ్డ. అలాగే ఇప్పుడు నీకు వచ్చిన ప్రతి సమస్య కూడా ఎన్నో పాఠాలు నేర్పించింది. అలాగే జీవితంలో నువ్వు ఎన్నో కష్టాలను ఎదుర్కొనేందుకు కూడా ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. మనకు మనలో శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని మనకున్న కష్టాలే సమస్యలే బయటకు తీస్తాయమ్మా.
మనలో మనకి ఏదో తెలియనటువంటి ఒక శక్తి దాగి ఉన్నదని మనకి తెలియచేస్తుంది. మనకున్న ధైర్యం కూడా అప్పుడే బయటకు వస్తుంది. మనం సొంత ఆలోచనలు చేస్తాము. ఆ సొంత ఆలోచనలతో మనం ఎలా ముందుకు సాగాలనే విషయాన్ని మనం బాగా ఆలోచించుకుంటాము. పట్టుదల కూడా పెరుగుతుంది. కానీ నీకప్పుడు ఎలా అనిపించవచ్చు, నేను ఒక్కడినే ఎలా మొదలు పెట్టాలి, నాకు అసలు సహాయంగా ఎవరూ లేరు కదా అని. నీకు నువ్వు బాగా ఆలోచించుకోవాలి బిడ్డా. కానీ నీకు సహాయంగా నీ సాయి లేడా? నీ సాయి ఉన్నాడనే ధైర్యంతో నువ్వు ముందుకు నడవవచ్చు. సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డా. నిన్ను నా వేలు పెట్టుకుని మరీ మంచి గమ్యానికి తప్పకుండా తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాను తల్లి. నువ్వు వద్దన్నా సరే నేను చేర్పిస్తాను. ఆ సమయం రావాలి. నీ బాధలన్నింటినీ కూడా నేను విముక్తి చేస్తానమ్మా. నువ్వు సంతోషంగా ఉంటే చాలు. ఈ ఒక్కటి బాగా తెలుసుకో తల్లి. నీ సంతోషమే నా సంతోషం బిడ్డా. ఎందుకో తెలుసా? నీలో దాగిన ఆ పరమాత్మను అంటే నీ మనసును అంత బాధ పెడుతూ ఉంటుంటే నేను ఎలా సంతోషంగా ఉంటానో చెప్పు తల్లి. నేను ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటానని గుర్తుంచుకో బిడ్డా. నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను. ఇంకా కొంతమంది అంటే నువ్వు చేస్తున్న పనిలో ఆరోపణలు చేయవలసిన సమయం కూడా వస్తుంది. అవన్నీ వింటూ అక్కడే ఆగిపోకమ్మా. అవన్నీ కూడా నీవు ఆశీర్వాదాలుగా తీసుకుని ముందుకు సాగిపో. నీ సాయి లేనటువంటి ప్రదేశమే లేదు కదా. అడుగడుగునా కూడా నీ సాయి లీలలు నీకు అనుభూతినిస్తాయి. నీ సాయి నీతోనే ఉన్నాడని నువ్వు నమ్మి ముందుకు సాగిపో బిడ్డా. నీకు ధైర్యాన్ని నేను తప్పకుండా ఇస్తాను. ఎప్పుడు కూడా చాతుర్యాన్ని ఇచ్చి మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండి మీ సాయిని నేనే కదా. నీకు ఏమీ కూడా ఇవ్వనవసరం లేదు. నువ్వు నాకు ఏమీ ఇవ్వలేకపోయినా పర్వాలేదు, కానీ నాపైన నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు బిడ్డా. అదే నీకు పదే పదే సార్లు ప్రతిరోజు కూడా చెప్తూనే ఉంటాను. జనన మరణాల మధ్య ఉన్నదే జీవితమమ్మా. అది అంత తేలికమైనటువంటి విషయం కాదు. నీ జీవిత ప్రయాణంలో అనుక్షణం కూడా కష్టాలు నష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లా ప్రవర్తిస్తూ ఉంటారు. సమస్యలు వస్తూనే ఉంటాయి. అంత మాత్రాన నీ జీవితాన్నించి నువ్వు పారిపోలేవు కదా బిడ్డా. ఎంతటి నువ్వు ఆపద సమయంలో ఉన్నా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటే అంతే చాలు. వారికి నేను అండగా ఉంటాను. వారికి ధైర్యంగా నిలబడతాను. అండగా కూడా నిలుస్తాను బిడ్డా. మీకున్న పరిస్థితులనేది తప్పకుండా చక్కబడతాయి. నీకు ఒక చక్కటి జీవితం కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఆ జీవితంలో ఈ ఉద్యోగం వస్తే నీ జీవితం ఉన్నత స్థానంలో ఉంటుందని నువ్వు ఎంతగానో తపన పడుతున్నావు బిడ్డా.
ఆ ఉద్యోగం రావడం కోసం కాస్త ఆలస్యమవుతుందంటే దానికి కారణం ఏమంటావు చెప్పు? అది నీ మంచి కోసమే తల్లి. నీకు ఇంకా ఇంకా మంచి ఉద్యోగం, మంచి అవకాశం రావాలని ఆ భగవంతుడు ఆలస్యం చేస్తున్నాడని నువ్వు ఆలోచించుకోవాలి. అంతే తప్ప బాబా ఏ ఉద్యోగం చేసినా, ఎక్కడికి ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా నాకు ఆ ఉద్యోగం రావడం లేదు తండ్రి అని నువ్వు ఎప్పుడూ కూడా బాధపడుతూ, భయపడుతూ, నిరాశపడుతూ ఉండొద్దు బిడ్డా. నీకు ఆ ఉద్యోగం రాలేదు అంటే ఇంకా మంచి స్థానంలో ఉండే ఉద్యోగం నీకు రాబోతుందని అర్థం చేసుకో. ఇంకా మంచి మంచి దారి చూపించే విధంగా నీ సాయి తండ్రి నీకు మంచి మార్గాన్ని చూపిస్తున్నాడని అర్థం చేసుకో బిడ్డా. కాబట్టి నువ్వు జీవితంలో ఎలాంటి ఆందోళనను కూడా పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా ధైర్యంగా ఏది జరిగినా సరే నా సాయి నా వెనక ఉన్నాడనే ధైర్యంగా ఉండి ముందుకు సాగిపో బిడ్డా. నువ్వు ఏది చెయ్యాలన్నా సరే ధైర్యంగా చెయ్యు. నీకు ఏ సమస్య వచ్చినా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కో. ఆ సమస్య నిన్ను చూసి పారిపోయేంతలా ఉండాలి తల్లి. అంతేగాని నువ్వు ఆ సమస్యలకు కష్టాలు కృంగిపోతే అవి నిన్ను మరింతగా బాధ పెడతాయని గుర్తుంచుకో బిడ్డా. బాబా, నాకు పెళ్ళై చాలా సంవత్సరాలు అవుతుంది తండ్రి, నాకు బిడ్డలు కలగడం లేదు. సంతానం లేక ఇటు ఇంట్లో అటు బయట వారితో ఎన్నో అవమానాలు, నిందలు, అవహేళనలు చేస్తున్నారు తండ్రి. అవన్నీ తట్టుకోలేకపోతున్నాను. ఇకనైనా సరే నాకు సంతానాన్ని ప్రసాదించు తండ్రి అని వేడుకుంటున్నావు కదా బిడ్డా. నీ సంతానం కలగడం కోసం ఎందుకు ఆలస్యం అవుతుందో చెప్పనా బిడ్డా? నీ భర్త తరపున వారికి పూర్వజన్మలో ఉండేటటువంటి కర్మ ఫలితమే బిడ్డ ఇది. ఆ కర్మ ఫలితం పూర్తిగా తొలగిపోతే నీకు సంతాన సమస్య అనేది ఉండనే ఉండదు. మంచి బిడ్డకు అతి త్వరలోనే నువ్వు జన్మనిస్తావు. ఆ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోవాలంటే బిడ్డ, నువ్వు ప్రతి గురువారం కూడా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శనం చేసుకున్న తర్వాత 2 రొట్టెలను, 2 గోధుమ రొట్టెలను ఒక కుక్కకు తినిపించు బిడ్డ. అలా తినిపించినట్లయితే మీ భర్త తరపున వారున్నటువంటి కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయి అతి శీఘ్రంగా నీకు మంచి సంతానం కూడా కలగబోతుంది. నువ్వు ప్రతి గురువారం కూడా ఈ పని నువ్వు చేసుకున్నట్లయితే మీకున్నటువంటి కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయి అతి శీఘ్రంగా పండంటి బిడ్డకి జన్మనిస్తావు బిడ్డ. మీకున్న కర్మ ఫలాల వల్ల ఆలస్యమవుతుందే గాని నీలో ఎటువంటి లోపాలు లేవమ్మా. అతి త్వరలోనే నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో ఆ సంతానం తప్పకుండా సంతానం గురించి మంచి శుభవార్త అయితే నీ చెవున పడుతుందమ్మా. అది విని ఆనందంతో ఎగిరి గంతులు వేస్తావు.
నువ్వు ఇన్నాళ్ళుగా పడ్డ వేదనలు, నిందలు అన్నీ కూడా తొలగిపోయి ఇకనైనా సరే సుఖంగా, మనశ్శాంతిగా, సంతోషంగా జీవిస్తావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.